ఓం శ్రీ సాయిరామ్. మేము మాది మామూలుగా మధ్యతరగతి కుటుంబం. స్వామి లైన్లోకి వచ్చిన తర్వాత చాలా బా ప్రశాంతంగా ఉన్నాము. మాకు ఫస్ట్ తెలిసిన అంకుల్ ఒక సత్యనారాయణ గారని ఒకరు పరిచయం చేశారు స్వామిని. ముందు పాదుక మహోత్సవం అని ఒక కార్యక్రమం పెట్టారు పుట్టపర్తిలో. దానికి మా పక్కన విజయశంకర్ గారని ఉంటారు, వాళ్ళతోని పాదుకలు తీసుకొని వెళ్ళాము. చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది ప్రశాంతి నిలయంలో స్వామి దగ్గర. అప్పటి నుండి పుట్టపర్తి వెళ్ళటం స్టార్ట్ చేసాము పంతొమ్మిది వందల తొంభై ఐదులో. తర్వాత మళ్ళీ కలిశాలని పెట్టారండి. కలిశం కలిశాలకు కూడా వెళ్ళాము. ఫస్టు వెళ్ళినప్పుడు క్రిస్టమస్ కూడా చూసాము, చాలా బాగుంది. అన్ని పండుగలు బాగా జరుగుతాయి పుట్టపర్తిలో. తర్వాత ఇక సేవకు వెళ్ళటం స్టార్ట్ చేసామండి. ఒక్కొక్కసారి పదిహేను రోజులు కూడా ఉన్న రోజులు ఉన్నాయి. సేవకు పోతే ఎంతో ప్రశాంతంగా, ఇల్లు కూడా గుర్తురాదు, అంత ప్రశాంతంగా స్వామి దగ్గర సేవ చేసుకొని వస్తాము. అక్కడ ఎప్పుడు ఎప్పుడు లేచినా తెల్లవార్లు మనకి అన్నీ అనుకూలంగా ఉంటాయి, మంచిగా ఉంటుంది. అయితే మా పాపలకు కూడా చదువులు అవి మంచిగా ఉన్నాయండి. అక్కడ స్వామి దగ్గర చదివారు మా పెద్ద పిల్లలు ఇద్దరు. డిగ్రీ మూడు సంవత్సరాలు చదివారు. చాలా మంచిగా వాళ్ళకి వేరే జాబ్స్ కూడా బాగా వచ్చినాయి. చా మంచి మా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం మారిపోయాము, మా ఫ్యామిలీ అంతా మారిపోయింది. చాలా ప్రశాంతంగా ఉన్నాం. అసలు కష్టం ఏమిటో తెలవకుండా చాలా మంచిగా ఉన్నామండి. ఇప్పటికీ స్వామి దగ్గరికి భజనకి వెళ్ళిన రోజు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక కొన్ని మామూలుగా వెళ్ళని రోజుల్లో వెళ్ళలేకపోతేనే బాధ కలుగుతుంది. సేవకు వెళ్ళినప్పుడు అండి పాద నమస్కారాలు కనీసం ఒక పదిసార్లు చేసుకుని ఉంటుందండి.
ఎన్ని సంవత్సరాల కింద పాద నమస్కారం చేసుకున్నారు స్వామి?
పాద నమస్కారాలు తొంభై ఐదు నుండి సేవ కానీ మొత్తం ఎనిమిది తొమ్మిది సార్లు సేవకి వెళ్ళినా సేవకి వెళ్ళినప్పుడల్లా స్వామి పాద నమస్కారాలు ఇచ్చారు. మా పిల్లలకు కూడా స్వామి అక్కడ జరిగినప్పుడు పాద నమస్కారాలు, మా పిల్లలు కూడా ఆ స్వామితోని కలిసి ఫోటోలు దిగటం చాలా బాగా ఎంతో సంతోషంగా అనిపించింది.
హ్మ్.
ఇక్కడ ఎంఆర్ఓ సత్యనారాయణ గారని మా ఫ్యామిలీ అండి. మొదటి నుంచి మా మా పెళ్ళి కాకముందు మా సార్కి తెలుసు వాళ్ళు. వాళ్ళ ద్వారా ఒకసారి పుట్టపర్తి వెళ్ళొద్దాం రా అని తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ పాదుకల మహోత్సవానికి వెళ్ళాం. స్వామి దగ్గరకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతం, అసలు కష్టం ఏంటో తెలవకుండా స్వామి చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏ కార్యక్రమాన్నైనా మాకు అసలు పెళ్ళిళ్ళు స్వామి దగ్గరుండి జరిపించారు. ఆ సేవలు మందిరంలో గ్రామ సేవలు, పల్లకి జ్యోతి జ్యోతి పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు వెళ్ళటం, స్వామికి భజనకి మా పూల మాలలు కట్టడం, భజన్స్కి ఆ స్వామి మందిరంలోనే పూలు కొయ్యటం, మాలలు కట్టడం, అసలు అసలు ఇల్లు గుర్తొచ్చేది కాదు స్వామి మందిరానికి వెళ్ళినా కానీ. ఇప్పటికీ స్వామి దయ వల్ల మంచిగా ఉన్నాం. ముగ్గురు మా పాపలండి, ముగ్గురు జాబులు చేస్తుండ్రు. పెద్ద పాప ఎంబీఏ చేసింది, రెండో పాప ఎంఎస్సి, మూడో పాప బీటెక్ చేసింది.
ఓకే. హ్మ్.
మంచి జాబ్ చేస్తున్నారు. ఏదో ఒక గురువుని మా గురువు మాత్రం ఉండాలండి మనకి.
హ్మ్.
మాకు సత్యసాయి బాబా గారు మా గురువు.
హ్మ్.
చాలా ఎవరో ఒక గురువు అయితే స్వామి మన జీవితంలో ఒక గురువుని ఎన్నుకోవాలి మనం.